హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్, ఆదోని మార్కెట్లలోని పత్తి ధరలు ఏ విధంగా నడుస్తున్నాయి, అలాగే రాబోయే కాలంలో ఏ విధంగా పత్తి ధరలు ఉండబోతున్నాయి, అలాగే ప్రజెంట్ ఎంత రేటు వరకు పోవచ్చు అనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దామండి. మీరు వీడియో చివరి వరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా లైక్ చేయని వాళ్ళైతే లైక్ చేయండి. ఇక ముందుగా ఖమ్మం, వరంగల్ విషయానికి వస్తే ఖమ్మం, వరంగల్ మార్కెట్లో ఒక గత 2 నెలలుగా చూస్తున్నాం కదండి, 6900, 7000, 7100 ఈ మూడు రేట్ల మధ్యనే తిరుగుతోంది రేట్ అనేది. 6900, 7000, 7100 ఈ మధ్యనే అటు ఒక 100 తగ్గుతుంది, 100 పెరుగుతుంది, లేకపోతే ఆడే ఉంది ధర. ఒక గత 2 నెలలుగా అబ్జర్వ్ చేస్తే మీరు అదే ధర ఉందండి, పెరగట్లేదు, తగ్గట్లేదు. ఎక్కువ వాళ్ళు గరిష్ట ధర 7000, 7100 రూపాయలు చేసినా కానీ ఎక్కువ మంది రైతులకి దక్కే ధర వచ్చేసి 6500 నుంచి 6800 వరకు. కొంచెం మంచి క్వాలిటీ ఉంటాయి, తేమ శాతం తక్కువ ఉండి ఈ మధ్యన కొనుగోలు అయితే ఎక్కువ అవుతున్నాయి. మార్కెట్లో ఎక్కువ వినిపిస్తున్న రేట్లు వచ్చేసి 6500, 6600 ఇవి ఎక్కువ రేట్లు వినిపిస్తున్నది. క్వింటాకి 6500, 6600 ఆ విధంగా తగ్గుతుంది ఖమ్మంలో, వరంగల్లో. ఖమ్మం, వరంగల్లో ఇంచుమించు దగ్గర దగ్గర సేమ్ ఉంటాయండి ధరలు. ఒక 100 రూపాయలు అటు ఇటు, 50 రూపాయలు ఇటు ఇటు ఉంటాయి. కానీ కొనుగోలు ఎక్కువ 6600, 6700 మధ్యన జరుగుతున్నాయి. మరీ క్వాలిటీ ఉండి సూపర్ డీలక్స్ పత్తి ఉంటే మాత్రం 6900, కొంతమందికి 7000 రూపాయలు ధర కూడా దక్కుతోంది. ఇక సీసీఐ అంటే అది సీసీఐ చాలా ఆంక్షల వల్ల ఎవరు పోవట్లేదు చాలామంది రైతులు. 8110 రూపాయలు ధర అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ పెట్టినా కూడా అటు చాలా తక్కువ మంది రైతులు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే తేమ శాతం వల్ల చాలామంది తీసుకోవట్లేదు, వాళ్ళు క్వాలిటీ పత్తి ఉంటేనే తీసుకుంటున్నారు అని చాలా ఆంక్షలు పెడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. మరి ఇంకా రాబోయే రోజుల్లో ధరలు ఏ విధంగా ఉన్నాయని చూసుకుంటే 10,000 రూపాయల వరకు అయితే ధర అసలు పోదండి. ఎందుకంటే డిమాండ్ లేదు. ఎందుకంటే గ్లోబల్ మార్కెట్లో మన పత్తికైతే డిమాండ్ లేదు. ఎందుకంటే బయట ఎక్స్పోర్ట్ అవుతుంటే మాత్రం ధరలు అయితే పెరిగే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఎక్స్పోర్ట్ అవ్వట్లేదు. చైనా వీళ్ళు కూడా వాళ్ళ ప్రొడక్షన్ కూడా ఎక్కువైంది. సో మన పత్తినైతే ఎక్స్పోర్ట్ కావడం లేదు కాబట్టి ధర అంతవరకు పోదు. ఒకవేళ పోయినా కూడా ఒక 7800, 7900, 7500 నుంచి ఇటు వరకు పోతే పోయే ఛాన్స్ ఉందండి. లేకపోతే అది కూడా లేదు. ఇప్పుడున్న ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇవి ఇప్పుడున్న ధరలు. సో ఇలాంటి ధరలు పెరిగినా కూడా ఒక 7500 వరకు ఏమైనా పెరగచ్చు, చెప్పలేమండి. సో ఇవి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసుకుని పెట్టుకోండి. Thank you.